Welcome to Suvarna Media. నేను మీ ఆర్జేవి. ఏపీలో ఎన్నికలు ఆసన్నమవుతున్నాయి. అయితే ఎన్నికలకు సంబంధించి పలు అధికారులు అయితే దానికి సంబంధించిన సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎన్నికల కమిషనర్స్ కూడా అంతా కూడా చాకచక్యంగా ఎన్నికలు జరగాలని చెప్పి సమీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఇందులో భాగంగా ప్రధానంగా మనం చూసుకోవాలంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధిత వివరాలు అయితే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఓటు వేసేటువంటి సంఖ్య ఎంత మోతాదులో ఉంది, వాళ్ళలో మహిళలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, అదేవిధంగా కొత్త ఓటర్లు ఎంతమంది జాయిన్ అవుతున్నారు ఈ ఇయర్ అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. అంటే రెండు వేల ఇరవై నాలుగు జరిగేటువంటి ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్కి చాలా ప్రాముఖ్యత, అంటే పోటాపోటీగా ఉంది. మనం చూసుకున్నట్లయితే ఈ వాతావరణం అంతా కూడా గరం గరం వేడివేడిగా ఉన్నట్లయితే మనం తెలుస్తుంది. అయితే ముఖ్యంగా మనం ఈ రోజు కొన్ని విషయాలైతే మనం తెలుసుకుందాం. అయితే విజయవాడలో బుధవారం సిఈసి కమిషనర్లతో సమావేశంపై సిఎస్ డీజీపీ సీనియర్ ఐఏఎస్ అధికారులు అయితే ఈ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. అయితే కొన్ని కొన్ని పాయింట్స్ మనం తెలుసుకునే ముందు ఒకసారి మనం చూద్దాం అనమాట. ఓటర్ల తొలగింపుపై పార్టీల ఫిర్యాదులు అని చెప్పి కూడా ఒక వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. అదే అదేవిధంగా వాటిని పరిశీలించి ఇప్పటికీ చర్యలు తీసుకుంటున్నామన్నారు. నిష్పక్షపాతంగా అంటే ఖచ్చితంగా నిష్పక్షపాతంగా పనిచేయాల్సిందేనని అధికారులకైతే సూచనలు చేశారు. అయితే కలెక్టర్లంతా కూడా ఆ స్థానిక ఎస్పీలకు స్పష్టమైనటువంటి ఆదేశాలను అయితే అందజేశారనమాట ఈ ఎన్నికలకు సంబంధించి. అయితే ఈ ఎన్నికల్లో దేశంలో సాధారణంగా ఎన్నికల నిర్వహణకు పక్కాగా ఏర్పాట్లు జరుగుతున్నాయని కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన అధికారి రాజీవ్ కుమార్ తెలిపారనమాట. అంటే రాజీవ్ కుమార్ చేతుల మీదుగా నిర్వహించారు. అయితే వాళ్ళు ప్రధాన అధికారిగా ఈ ఎన్నికలకు సంఘాలకు సంబంధించి ప్రధానంగా వాళ్ళు నిర్వహిస్తున్నారు కాబట్టి ఆ జాబ్ మేరకు పలు అధికారులకు సూచనలు అయితే తెలియజేశారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాల్సింది, దేశంలో ఎన్నికలు జరగనున్న రాష్ట్రంలో ఏర్పాట్లపై సమీక్ష సమావేశాలను ఆంధ్రప్రదేశ్ నుంచే మొదలు పెట్టాం. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, అదేవిధంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానిక ఎన్నికలకు ఏర్పాట్లపై రెండు రోజుల పాటు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నామని విచారణ తెలిపారన్నమాట. అంటే ఆ తర్వాత మంగళవారం చూసుకున్నట్లుగానైతే, అంటే జనవరి మంగళవారం ఈ ఈ నెల మొన్న మంగళవారం రోజు మనం చూసుకున్నట్లుగానైతే విజయవాడలో వివిధ రాజకీయ పార్టీల నేతలతో సమావేశం నిర్వహించాం. ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది పాత్రలపై కొన్ని పార్టీలు ఫిర్యాదులు చేశాయని కూడా తెలియజేశారనమాట. అంటే వీళ్ళు నిర్వహించినటువంటి సమీక్ష సమావేశాలు ఏ అయితే ఉన్నాయో ఈ సమీక్ష సమావేశాలన్నీ కూడా పలు రాజకీయ పార్టీలను ఆది అంటే వాళ్ళని అందరిని కూడా అక్కడే దగ్గర పెట్టుకొని ఈ పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించి ఎటువంటి బాధ్యతలు స్వీకరించాలి, ఏ విధంగా ప్రశాంతమైన వాతావరణంలో ఏపీలో ఎన్నికలు జరగాలి ఈసారి అనేటి అంశంపై వాళ్ళు చర్చించడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసు ఏపీలో రాజకీయాలు ఈసారి ఎలా ఉండిపోతే, ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎంత పోటా పోటీగా జరుగుతున్నటువంటి విషయం అయితే ఇక్కడ వాళ్ళ సమీక్ష సమావేశంలో నిర్వహించడం జరిగింది. అయితే దాని పట్ల పలు జాగ్రత్తలు కూడా అధికారులు, అదేవిధంగా సిబ్బందులు కూడా తీసుకుంటూ ఉన్నారు. అయితే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఓటర్ల సంఖ్య ఏ విధంగా ఉంటుంది అంటే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మహిళలకు ఎంత ఏ ఎంత పర్సెంట్ ఉంది, అదేవిధంగా పురుషులకు ఎంత ఉంది, కొత్త ఎంత పర్సెంట్లో ఉన్నాయని తెలుసుకోబోతున్నాం. అంటే ఏపీలో మొత్తం ఓటర్లు వచ్చేసి ఫోర్ పాయింట్ సెవెన్ అంటే నాలుగు పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్లు అయితే ఉన్నారు. అదేవిధంగా పురుషులు చూసుకున్నట్లయితే one point nine nine percent కోట్ల జనం అంటే కోట్ల ఓటింగ్ ఉంది పురుషులకి వన్ పాయింట్ నైన్టీ నైన్. అదేవిధంగా స్త్రీలకు కానీ చూసుకున్నట్లయితే టూ పాయింట్ సెవెన్ ఉందన్నమాట. అంటే పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా ఉన్నారన్నమాట ఈ ఓట్ ఓట్ల సంఖ్య చూసుకున్నట్లయితే. ఆ తర్వాత తొలిసారి ఓటర్లు ఎవరైతే ఓట్లు కొత్తగా నమోదు చేసుకున్నారో వాళ్ళు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఐదు పాయింట్ ఐదు లక్షల మంది రాబోతున్నారని కూడా తెలియజేశారు. ఓటర్లు తుది జాబితా ఇరవై రెండున ప్రచురణ అంటే ఇరవై రెండు ప్రచురణ అయితే తొలి జాబితాగా వాళ్ళు నిర్వహించారన్నమాట. అయితే దీంట్లో ఒక సంచలనమైనటువంటి ఈసారి గవర్నమెంట్ ఒక ముఖ్య నిర్ణయం తీసుకున్నదైతే స్పష్టంగా మనం తెలుసుకోవచ్చు. అంటే ప్రతిసారి కూడా ఎవరైతే ఓటు వేయాలనుకుని ఎవరికైతే ఓటు ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్ వద్దకు వెళ్ళి పోలింగ్ జరిగేటువంటి బూత్ వద్దరే వాళ్ళు ఓటు వేసేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు ఎవరన్నా కావచ్చు, వృద్ధులు, వికలాంగులు అవన్నీ కూడా. అయితే ఇప్పుడు కొత్త చట్టాన్ని అయితే ఒకటి తీసుకొని వచ్చారు. చట్టం అనేది ఇంకా అమలైందో లేదనేది స్పష్టనీయత ఇంకా మనకు తెలియలేదు. అయితే ఏపీ గవర్నమెంట్ అదేవిధంగా కేంద్రం కూడా ఒక ఒక నిర్ణయానికి వచ్చిందనమాట. అయితే ఆ నిర్ణయం ఎవరైతే ఏంటంటే, ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, వయోవృద్ధులు వీళ్ళు ఉంటారో వాళ్ళు ఇంటి వద్దనే ఓటు వేసుకునేటువంటి సౌకర్యం అయితే ఈ గవర్నమెంట్ అనేది కల్పించిందనమాట. అయితే ఈ వయోవృద్ధులు, వికలాంగులు వీళ్ళంతా కూడా ఇంటి వద్ద నుంచే ఓట్లు వేసుకోవచ్చు. బట్ అయితే వారికి ఆ టైంలో ఎవరిని కేటాయిస్తారు, ఈ అధికారులు అనేది ఎవరు వెళ్ళి వాళ్ళ దగ్గర ఓటు అనేది తీసుకుంటారు, నమోదు చేసుకునేటువంటి పరిస్థితి. అంటే ఆ టైంలో గవర్నమెంట్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళే వెళ్తారా, విత్ వాళ్ళతో పాటు పోలీస్ అధికారులు కానీ అక్కడ సంబంధించినటువంటి ఎంఆర్ఓ, తర్వాత వీళ్ళు అధికారులు ఇంకెవరు ఉంటారో వాళ్ళు వాళ్ళ దగ్గరకు వెళ్ళడం, వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఈసారి పోలింగ్ బూత్కు వచ్చి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని కూడా స్పష్టనీయత కల్పించారనమాట. సో ఇది ఇవాళ కార్యక్రమం. మరి మోర్ అప్డేట్స్ కోసం క్షణాల్లో మీ ముందుకుంటాను. This is R J V. Keep watching Suvarna Media.